హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణతోనూ నా అనుభవంతోనూ విస్ మిళితం చేసి మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి. ఈ శ్లోకం సమాజంలో బహుళ ప్రాచుర్యంలో ఉన్నటువంటిదే, చాలామందికి కంఠోపాఠమై ఉన్నటువంటిదే. ఆధ్యాత్మిక సాధనలు చేసే వాళ్ళకి సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం ముక్తిదాయకం. ఇది అందుకనే సాధువులు కాషాయాంబరధారులు కనిపిస్తే ముక్కు మొహం తెలియని వాళ్ళైనా ఓ నమస్కారం చేసి వెళ్తూ ఉంటారు. అది తమకి ముక్తి సాధనం అనుకుని. సాధూనాం అంటే కేవలం కాషాయం వేసుకున్న వాళ్ళు మాత్రమే సాధువులు కాదండి. ఎవరి దగ్గరైతే సత్వగుణం ఉందో వాళ్ళందరూ కూడాను సాధువుల క్రిందే లెక్క. అందుకే ఆవుని కూడా సాధు జంతువు అంటాం. ఎందుకంటే దాని దగ్గర సాధు లక్షణం, ఆ సత్వగుణం ఎక్కువ ఉంటుంది. దాని పాడితో సత్వగుణం వస్తుంది. దాన్ని పేడ ఎరువులతో పండించిన పంటతో కూడాను అది స్వీకరించిన వాడికి ఆ ఆహారాన్ని సత్వగుణం వస్తుంది. అంటే అహం కలగనటువంటి జ్ఞానం వస్తుంది. అటువంటిది సమాజానికి హితం కాబట్టి ఆవు పాడి, ఆవి ఆవు ఎరువు, సేంద్రియ ఎరువు, గోజాతిది వాడమంటారు. అలాగాక మాంసం తింటే తామసమే వస్తుంది. బంగారు గుడ్లు పెట్టే బాతుని కోసుకు తినడం ఎలాంటిదో గోజాతిని కోసుకొని తినడం అలాంటిది. దాని జీవిత కాలం అది మనకి మేలు చేస్తూ ఉంటుంది, సత్వగుణాన్ని ఇస్తుంది. సమాజంలో ఎక్కువ సత్వగుణం ఉంటే ఆ సమాజం ఘర్షణ రహిత్య రాహిత్యంతో, ద్వేష రాహిత్యంతో, ప్రేమతో ఉంటుంది గనక. అలాగా సాధు గుణం అంటే సత్వగుణం ఉండి ఎవరైతే జ్ఞాన సాధకులు, ప్రేమ పూర్ణులు అవుతారో వాళ్ళు సాధువులు. అలాంటి వాళ్ళని చూసినంత మాత్రాన సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం. వాళ్ళని స్పర్శిస్తే, పాదాలు పట్టుకోను ఇలా ఏమైనా సరే వాళ్ళని స్పర్శించడం, సాధారణంగా వాళ్ళు స్పర్శించనివ్వరు. నేనైతే నాకు కొంత కష్టంగానే అనిపిస్తుందండి. నేను నేనే వాళ్ళకి నమస్కరిస్తాను, నన్ను ముట్టుకోవద్దనే అంటాను. నా శరీరం స్పర్శని గర్హిస్తుంది. దాన్నే కాదు, నేను చాలా వస్తువుల్ని ముట్టుకోను. ఇది నా అహం అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ ఇష్టం. నాకు నిందలు విమర్శలు ఏవి పట్టవు. లమ్లు ముమ్లు అంటేనే పట్టవు. ఇంకా అహం అంటే అహం అంటారు, అజ్ఞానం అంటారు, సవా లక్ష అంటారు, ఆ బిరుదులన్నీ వాళ్ళవే. Let them. కాబట్టి.